తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా ఈ తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే చిత్తా, స్వాతి, విశాఖ మూడు పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి వృత్తి, తర్వాత గృహం మొదలైన వాటి విషయంలో అనుకూలంగా ఉంటుంది. తండ్రి, తండ్రి తరపు బంధువులతో ఈ రోజున మీరు చర్చలు సాగించటం, అలాగే మీ యొక్క ఇన్లాస్తో కలిపి ఏదన్నా ముఖ్యమైన విషయాల్లో మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులకి వృత్తికి సంబంధించిన విషయాలలో కొన్ని కీలక నిర్ణయాలకి, వృత్తి మార్పులకి అవకాశం అనేది లభించటం, తద్వారా చేసే కార్యక్రమాల మీద కొంత నిర్ణయం అనేది ఎటు తీసుకోవాలో తెలియక కొంత దాన్ని సామాన్యమైన ఫలితాలుగా మనం ఆలోచన చేయొచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకుంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి దూర ప్రయాణాలకు అవకాశం ఉంది. దూర ప్రాంతాల్లో ఉండే బంధువులతో ఈ రోజున మీరు ఎక్కువ మాట్లాడడానికి అవకాశం ఉంది. అంటే టెలిఫోనిక్గా కానీ లేకపోతే మీడియా పరంగా కానీ వారితో ఎక్కువగా చర్చలు జరపడం, అలాగే ఆధ్యాత్మిక ప్రయాణాల కొరకు ఆలోచనలు చేయడం, తండ్రి తండ్రి తరపు బంధువులతో కలిపి చర్చలు చేయడం బట్టి కొన్ని ముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకోవడం, విద్యాపరమైన విషయాల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, అవి చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడం, అలాగే ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు దూర ప్రదేశాల్లో అనుకూలమైన న్యూస్ వినడానికి అవకాశం ఉంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే మూలా పూర్వషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనస్సు రాశి వాళ్ళకి ఆకస్మిక విషయాలు వినడం, ఆకస్మిక నిర్ణయాలు తీసుకోవడం, అనుకోని ఖర్చులు ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు కరెక్ట్గా ప్రణాళిక పరంగానే, అంటే ఊహించని ఖర్చులు అయినప్పటికీ కూడా వాటిని మీరు సరియైన విధంగానే మలుచుకునే అవకాశాలు లాంటివి ఉండడం అనేది ఒకటి. అలాగే సంతానపరమైన విద్యా విషయంలో కానీ, అంటే సంతానానికి సంబంధించిన విద్యా విషయంలో కానీ, సంతానానికి సంబంధించి వారిని దూర ప్రదేశాల్లోకి మార్చడానికి, లేకపోతే ఏదైనా విద్యా సంబంధంగా హాస్టల్ వసతి మొదలైన కార్యక్రమాల కొరకు మీరు చేసే కార్యక్రమాలు సంతాన సంబంధమైన విషయాల్లో ఖర్చులు అనేవి ఉండడం అవకాశం ఉంది.